భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ప్రభు, ఒక దుఃఖకరమైన సమాచారము ప్రభు, దుఃఖకరమైన సమాచారము.
ఏమైంది అక్రూరా? ఏమిటా సమాచారం? ఎవరి గురించి?
పాండవుల గురించి.
పాండవుల గురించా? ఏమైంది వారికి? చెప్పండి అక్రూరా, ఏమిటా సమాచారం? మాట్లాడండి అక్రూరా, ఏమిటా సమాచారం? ఏదైనా ఏదైనా దుర్ఘటన జరిగిందా?
అవును ప్రభు.
ఏమిటా దుర్ఘటన? ఏమిటా దుర్ఘటన అక్రూరా? ఎలాంటి దుర్ఘటన? అదేమిటో చెప్పండి.
ప్రభు, పంచపాండవులు తమ తల్లితో సహా వారణావత పుణ్యక్షేత్రంలో మహేశ్వరునికి వార్షిక పూజ జరిపించడానికి వెళ్లారు.
వెళ్తే
ఇప్పుడే హస్తినాపురం నుంచి సమాచారం వచ్చింది. వారణావతంలో వారు విడిది చేసిన మందిరంలో ఉన్నట్టుండి అర్ధరాత్రి సమయంలో నిప్పంటుకుంది ప్రభు, నిప్పంటుకుంది.
నిప్పంటుకుందా?
అవును ప్రభు, అన్నదమ్ములు ఐదుగురు తమ తల్లితో సహా.
ఆహుతయ్యారా?
అవును ప్రభు, కాలిపోయారు, కాలిపోయారు ప్రభు, కాలిపోయారు. పాండు మహారాజు వంశం సర్వనాశనమైపోయింది,
లేదు.
సర్వనాశనమైపోయింది ప్రభు.
కృష్ణ, విన్నావా నువ్వు?
ఆ అగ్రజ, విన్నాను. ఈ సమాచారం సత్యమైతే అది దుఃఖకరమైనదే.
నా నమ్మకస్తుడైన గుప్తచరుడు ఒకడు ఇప్పుడే హస్తినాపురం నుంచి వచ్చాడు. ధృతరాష్ట్ర మహారాజు రాజపరివారంలోని ఇతర సదస్యులు వారికి తిలోదకాలు ఇవ్వడానికి యమునా తీరానికి వెళ్లనున్నారట. నేను ఈ వార్త ఎందుకు చెప్తున్నానంటే, ఈ సమయంలో తమరు కూడా తమ మేనత్తకు ఆమె పుత్రులకు తిలోదకాలు ఇవ్వడానికి వారితో వెళ్ళవలసి ఉంది ప్రభు, వెళ్ళవలసి ఉంది.
అక్కడికి వెళ్లాల్సిన అవసరమేముంది?
అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఎందుకుందంటే కృష్ణ, అక్కడికి వెళ్ళి దుఃఖితమైన పరివారానికి స్వాంతన చేకూర్చడానికి.
ఇలాంటి దుఃఖ సమయాల్లో వారి దుఃఖాన్ని పంచుకుంటే వారికి ఓదార్పు కలుగుతుంది.
అది నిజమే అగ్రజ. కాని దుఃఖితులైన వారితోనే దుఃఖాన్ని పంచుకోవాలి. కాని అక్కడ ఎవరు దుఃఖితులు? రాజపరివారంలో పాండవుల మరణాన్ని గురించి శోకించేవారు ఎవరున్నారు?
ఏమిటి?
అవునన్నయ్యా, వారందరి దుఃఖం కేవలం లోకం కోసమే. ఎలాగంటే ధృతరాష్ట్ర మహారాజు మనసులో కూడా ఈ సమయాన ఒక కనపడని సంతోషమున్నది. <laughs> వాస్తవానికి అగ్రజ, ఇదే ఈ లోకం యొక్క తీరు. మరణించేవారి కోసం ఏ ఒక్కరూ దుఃఖించరు. భార్యాభర్త, అన్నా చెల్లెళ్ళు, కుమారులు కుమార్తెలు అందరూ తమ నష్టాన్ని తలుచుకుని రోదిస్తారు. ఎంతవరకు రోదిస్తారంటే వారికి ఎంతవరకు నష్టం కలుగుతుందో అంతవరకు, అంతే. అన్యథా మరణించేవారి కోసం ఎవరికీ చింత ఉండదు, ఎవరూ రోదించరు, ఎవ్వరూ ఉండరు. కేవలం ఒక్కరుంటారు,
ఎవరా ఒక్కరు?
అమ్మ. అమ్మ దుఃఖం నిస్వార్థమైనది. కేవలం తల్లి దుఃఖమే నిశ్చలమైనది, మరెవ్వరిదీ కాదు. కనుక నిజంగా దుఃఖించేటటువంటి ఆ అమాయకురాలు అక్రూరుడు చెప్పిన సమాచారం ప్రకారం వారితోటే వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం అక్కడ ఎవరితో దుఃఖాన్ని పంచుకోవాలి?
అర్థం కావట్లేదు కృష్ణ. ఇదంతా ఎలా జరిగింది? ఎందుకు జరిగింది?
ఎందుకు అంటే ఒకటే సమాధానం. జన్మించిన ప్రతివారు ఏదో ఒకనాడు మరణించాల్సిందే. ఈ మృత్యులోకంలో ఎవరైనా మరణించారంటే అది కొత్త విషయమూ కాదు, అదేమంత విచిత్రమైనదీ కాదు.
ఆ విషయం విచిత్రమైంది కాదు. కాని నేనిప్పుడు చూస్తున్నాను చూడు కృష్ణ, అది అవశ్యం విచిత్రమైంది.
అంత విచిత్రమైన విషయం మీరేం చూస్తున్నారు అగ్రజ?
నేనేం చూస్తున్నానంటే, మేనత్త కుంతి పంచపాండవుల మరణవార్త విని నీవస్సలు దుఃఖించడం లేదే.
అవునగ్రజ, ఈ సమాచారము విని నాకే దుఃఖమూ కలుగలేదు.
ఎందుకు?
ఎందుకంటే శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడింది. ప్రతి ప్రాణికి మృత్యువు నిశ్చయించబడే ఉంటుంది. కనుక జ్ఞాని అయినవాడు ఎవరు మరణించినా దుఃఖించడు.
జ్ఞాని అయినవాడా?
ఆ
నువ్వు భగవంతుడి నుంచి మనిషిగా ఎప్పుడు మారావు?
నన్ను భగవంతుడి నుండి మనిషిగా తమరే మార్చారగ్రజ.
నేనా? ఎప్పుడు?
మన దగ్గర బంధువుల మరణానికి నేను దుఃఖించాలని నీవు ఆశించినప్పుడే నన్ను కూడా సామాన్య మానవునిగా మార్చినట్టేగా.
ఎందుకంటే వశిష్ఠ మహాముని స్వయంగా రాముని రాజ్యాభిషేకానికి ముహూర్తం నిశ్చయించాడు. ఆ శుభముహూర్తంలో రామునికి రాజసింహాసనానికి బదులు వనవాసం ప్రాప్తించింది. కనుక అప్పుడప్పుడు జ్యోతిష్కుల గణాంకంలో కూడా తప్పులు జరగవచ్చు. ఎందుకంటే కుంతి మరియు పంచపాండవుల ఆరు కంకాళాలు లభించాయి. అది సత్యమేగా.
కాని ద్రోణాచార్య, ఆ ఆరు కంకాళములు పాండవులవేనని ఆ మాట సత్యమని నేను ఒప్పుకున్నా ఒక్క మాటని మాత్రం నేను ఎప్పటికీ ఒప్పుకోలేను. అటువంటి పరాక్రమవంతులు అగ్ని ప్రమాదంలో మరణిస్తారా? ఇలా జరిగుండవచ్చు. వారికి భోజనంలో విషం కలిపి చంపుండవచ్చు. ఆ తరువాత ఆ భవంతికి నిప్పంటించి వారిని ఆహుతి చేసి ఉండవచ్చు.
ఆ అది నిజం కావచ్చు.
ఎంత భయంకరమైన కుట్రని పన్నారు, ఎంత భయంకరమైన కుట్రని పన్నారు. విస్మయం చెందాల్సిన విషయం ఏంటంటే, ఈ విషయం గురించి విదురుడి గుప్తచర విభాగానికి కూడా తెలియలేదా?
ఏదైతే జరిగిందో దానికి పరిణామం ఒక్కటే. ఇప్పుడు దుర్యోధనుణ్ణి యువరాజుని చేస్తారు.
ఇప్పుడు మనం దానిని అంగీకరించాల్సిందే.
యువరాజు దుర్యోధనుల వారి శ్రీచరణములకు మామ శకుని నమస్కారములు అర్పిస్తున్నాడు.
లేదు మామా, లేదు. నమస్కారం కాదు, ఆశీర్వాదం. మీ ఆశీర్వాదం.
అవి ఎప్పుడూ ఉంటాయి అల్లుడు. నేను నిన్ను ఒకే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను విదురా. నిజంగానే వారణావతంలోని ఆ భవంతిలో అగ్ని ప్రమాదం వల్లే పాండవులు మరణించారా? నీ రాజనీతి జ్ఞానం ఏమంటోంది? నీకు నీ అంచనా ప్రకారం ఈ దుర్ఘటన నిజమే అనిపిస్తోందా? చూడు, నువ్వు నీ రాజనీతి భాషలో నాతో మాట్లాడవద్దు. అందుకే సూటిగా నిన్ను ప్రశ్నిస్తున్నాను. వారణావతంలోని ఆ భవంతిలో అగ్ని తనంతట తానే రగులుకుందా? నీకు సత్యం తెలిస్తే నాకు సమాధానం చెప్పు. సత్యం తెలియకపోతే నీ అంచనాతో సమాధానం చెప్పు. అంతే, ఈ మాత్రం చాలు.
తాతగారు, ఈ విషయంలో అంచనాలకు తావు లేదు. ఆ ఇంటిలో అగ్ని తనంతట తానే రగులుకోలేదు.
అంటే ఎవరైనా రగిలించారా?
అవును,
ఇప్పుడు రెండో ప్రశ్న. అగ్ని రగిలించబడినప్పుడు పాండవులు ఆ భవంతులోనే ఉన్నారా?
ఉన్నారు.
వారు జీవించే ఉన్నారా? హత్య చేయబడి లోపల విసిరేయబడ్డారా?
ఉన్నారు, జీవించే ఉన్నారు. అంతేకాదు, లోపలే ఉన్నారు.
జీవించే ఉన్నారా? స్పృహలో ఉన్నారా? స్పృహ లేకుండా ఉన్నారా?
వారు.
స్పృహలోనే ఉన్నారు.